నుండి రఘు బయటికి వచ్చి, శ్రీహిత వింటున్నావా? నేనేమన్నా? నిన్ను ప్రిన్సిపల్ రేపు వచ్చి కలువమన్నాడు అంటూ గట్టిగా అరుస్తాడు. నిజంగా అన్నయ్య? చేసి వెళ్ళాక ఆటోమేటిక్గా తలుపులు మూసుకుపోతాయి. అదేంటి? హలో, హెల్ప్, ఎవరైనా ఉన్నారా? Hello, please help me, door తెరవండి అని అరుస్తూ ఉంటుంది శ్రీహిత. శ్రీహితకు చెమటలు పడతాయి, భయం వేస్తుంది.
బలధామ అంజని పుత్ర పవన సుతనామ జై హనుమాన్ జై హనుమాన్ అంజని పుత్ర పవన సుతనామ.
హాయ్, హలో, నమస్తే. నేనండి మీ Govardhanam Harini. చాలా ఆలస్యం జరిగింది మీ ముందుకు రావడానికి కదా. కొన్ని కథలు హృదయాల నుంచి పుడతాయి. అవి ప్రపంచానికి అంటే మనందరికీ చేరడానికి కొంత సమయం పడుతుంది. అలాగే ఈ స్నేహబలం ఆ చిన్న విరామం తర్వాత రాబోతుంది మీ ముందుకి. మీ సహనం, మీ ప్రేమకై ఎదురుచూపులకు నా ధన్యవాదాలు. కొంచెం ఆలస్యం అయ్యిందండి, కానీ భావం మాత్రం ఇంకా గాఢంగా ఉంది. మీకోసం, మీ ప్రేమ కోసం మన ఈ స్నేహబలం నవంబర్ 5 రోజున వస్తుంది మీ ముందుకి. ఇంతవరకు చూపిన ఆప్యాయతకు హృదయపూర్వక ధన్యవాదాలు. హృదయం రాసిన స్నేహగాథ స్నేహబలం నవంబర్ 5న మన మాటల కంటే మనసులో మాట్లాడే కథ, ప్రేమ, నమ్మకం, అనుబంధాల మధ్య పుట్టిన ఆ భావం ఈ నవంబర్ 5న మీ ముందుకే వస్తుంది. ప్రతి ఎపిసోడ్లో ఒక హృదయధ్వని, ప్రతి పదంలో ఒక అనుభూతి. స్నేహం కంటే కేవలం నవ్వులు కాదు, కన్నీళ్ళలో కూడా తోడు నిలిచే అనుబంధం. అదే నా కథ, మన స్నేహబలం. ఈ నవంబర్ 5న ఆ అనుభూతి మీతో పంచుకోబోతున్నా. కొన్ని బంధాలు మాటల్లో కాదు, మనసులో ఉంటాయి. కొన్ని స్నేహాలు కాలంతో కాదు, హృదయంతో నిలుస్తాయి. అలాంటి ఒక అనుభూతి మన ఈ స్నేహబలం నవంబర్ 5న మీ హృదయాల ముందుకు వస్తుంది కదా. అందుకే don't miss it. అందరూ తప్పక చూడాలి, మీ అనుభూతిని నాతో షేర్ చేసుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. ఆలస్యం జరిగినందుకు నన్ను క్షమించాలి. ధన్యవాదాలు. Don't miss it. It's release on November 5th. Watch it and enjoy.